శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ సాయి తండ్రి తీర్పు బిడ్డ. ఈరోజు సాయంకాలం 6:45 నీ జీవితంలో జరగబోయేది ఇదే, ధైర్యం చేసుకుని విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నీకు ఉన్న అతి పెద్ద కష్టాన్ని ఈ రోజుతో తొలగించబోతున్నానమ్మా. నీకు ఏదో ఒక మార్గంలో నా సహాయాన్ని నీకు అందిస్తాను. అది నీకున్నటువంటి అతి పెద్ద కష్టమని చెప్పాను కదా, అదే నీకున్న ధన సమస్య కావచ్చు, లేదా నీ మనసులో ఇన్నాళ్ళ నుంచి నువ్వు దేని గురించి అయితే వేదన పడుతూ నీ కోరిక గురించి చెప్పుకుంటూ అది తీరడం లేదని ఎక్కువగా బాధపడుతున్నావో ఆ సమస్య కావచ్చు, లేదంటే ఇంకేదైనా సరే, నీకు గృహపరంగా కానీ లేదంటే అప్పుల పరంగా కానీ ఏ సమస్య అయినా సరే, నీ మనసులో నువ్వు ఏదైతే అతి పెద్ద కష్టంగా భావిస్తున్నావో ఆ కష్టాన్ని నీ నుంచి దూరం చేయబోతున్నాను. నన్ను నమ్ము. నేను నీకు ఎప్పుడు కూడా ధైర్యాన్ని కానీ లేదంటే సహాయాన్ని కానీ అందివ్వడంలో ఎప్పుడు కూడా నేను వెనకంజ వేయలేదు. ఎప్పుడూ నీకు తోడుగా ఉంటున్నాను. నీకు అండగా ఉండి నీకు ఎప్పుడు కూడా సహాయాన్ని అందిస్తున్నాను. ఒక్కసారి నువ్వు జ్ఞాపకం తెచ్చుకో బిడ్డా. ఎన్నో సందర్భాల్లో నీకు నా సహాయాన్ని అందించాను. అలాగే నీకు తోడుగా ఉన్నాను, నీకు ధైర్యాన్ని అందించాను. సాయి అంటే తల్లి అంటూ పలికాను. సప్త సముద్రాల నుంచి నీ ముందుకు వచ్చి ఎన్నోసార్లు నీకు నా సహాయాన్ని అందించానంటే స్వయంగా నేనే రాలేకపోయినా నా సహాయాన్ని నీకు ఏదో ఒక రూపంలో నీకైతే అందించాను. అది నాకు మాత్రమే తెలుసు బిడ్డా, అలాగే నీకు తెలుసు. నా సహాయం పొందినటువంటి నీకు తెలుసా, నీ కుటుంబానికి తెలుసా అని నేననుకుంటున్నాను. కానీ నువ్వు మాత్రం నీకున్న అతి పెద్ద కష్టాన్ని తొలగించలేదని నాపైన కోపాన్ని పెంచుకుంటున్నావు. అలాగే బాబాని పిలవడం కూడా మర్చిపోయావు బిడ్డా. నీ మనసుని ఎప్పుడు కూడా బాధ పెట్టుకుంటూ ఉంటున్నావని నేను అర్థం చేసుకోగలను. అలాగే వ్యతిరేకమైన ఆలోచనతో నీ యొక్క మనసును సతమతం చేసుకుంటున్నావని కూడా అర్థం చేసుకోగలనమ్మా. అంటే నీ మనసుకు వచ్చినటువంటి కష్టం వల్ల, నీ బాధ వల్ల నన్ను మర్చిపోయి సాయి అని కూడా పిలవడం మర్చిపోతున్నావు. చూడు బిడ్డా, నేను ఎప్పుడు కూడా నీకు కష్టం గురించి ఆలోచిస్తూ ఉన్నాను కాబట్టి ఈరోజు నీకున్నటువంటి అతి పెద్ద కష్టాన్ని తొలగించబోతున్నానమ్మా. ఈరోజు సాయంకాలం 6:45 నీ జీవితం కూడా అందంగా మార్చబోతున్నాను. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒకటి అంటే ఒక్కోసారి ఒక్కొక్కలాగా ఒక కష్టం పలకరించి వెళ్ళిపోతుంది. నీ జీవితంలో వచ్చిన కష్టం కూడా అంతేనమ్మా. నీ చుట్టూ ఉన్నవారు కావచ్చు, లేదంటే నీ బంధువర్గం కావచ్చు, ఎవరు కూడా నీకు సహాయం అందివ్వడం లేదని బాధపడిన అవసరం లేదు. నీకు తగినటువంటి విధంగా ధన సహాయాన్ని నేను అందివ్వబోతున్నాను. అది కేవలం అశాశ్వతంగా ఉండేది కాదు. శాశ్వతంగా నీ చుట్టూ ఉంటూ నీ చేతికి సరిపడ ధనాన్ని నలుగురికి సహాయాన్ని అందించేటటువంటి రూపంలో ఒక మంచి సహాయాన్ని నీకు అందిస్తున్నాను బిడ్డా. చూడు బిడ్డా, నీవు మొదలుపెట్టినటువంటి పని కావచ్చు, లేదా వ్యాపార పరంగా కావచ్చు, నీకైతే లాభాన్ని అందిస్తాను. అయితే నీ కుటుంబానికి చాలా అంటే చాలా ఆనందాన్నిచ్చే విధంగా ఉండబోతుంది. బాబా నాకు ఇంత సహాయాన్ని అందించారు, జీవితంలో ఎప్పుడు కూడా నా సాయి నేను మర్చిపోలేను అని అనుకునేలాగా, నలుగురికి చెప్పుకునేలాగా ఉండబోతున్నాను నా సహాయం. కాబట్టి నీవేమీ బాధపడాల్సిన అవసరం లేదు బిడ్డా. నీ మనసుని నువ్వు కష్టపెట్టుకునే అవసరం లేదు. అలాగే నా వల్ల అంటే నాతో నా బాబా లేరు అనుకుంటూ ప్రతిరోజు కూడా నాపై ఎక్కువగా బాధపడాల్సిన అవసరం కూడా లేదు. నువ్వు నన్ను తలుచుకుంటే ఎప్పటికీ కూడా అలా ఎప్పటికీ చేయనమ్మా. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు బాధపడ్డం కూడా నీ మంచికి అవుతుంది. నీ కర్మ ఫలితాలు అనుభవించాల్సినప్పుడు, లేదంటే కొన్నిసార్లు కొన్ని చిన్న చిన్న అంటే చిన్నపాటి సమస్యలు ఎదురైనప్పుడు ఆ సమస్యలు నువ్వు జీవితంలో ఇంకా ఎలా ఎదుర్కోవాలన్నా పూర్తిగా తెలుసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఒక్కసారి సమస్యలు రావడం కూడా మన మంచికే నువ్వు భావించాలి. అలా నువ్వు ఎప్పుడైతే భావిస్తావో జీవితంలో నీకు మునుముందు వచ్చేటటువంటి పెద్ద సమస్యలు సైతం నువ్వు ఏదైనా ధైర్యంగా ఎదుర్కొని నిలబడేలాగా సులభాంతరంగా వాటిని ఎదుర్కోగలం తల్లి. అలా కాకుండా చిన్నపాటి సమస్యలకే నువ్వు భయపడితే ఏమవుతుందో తెలుసా? రేపన్న రోజు ఒక్కసారి జీవితంలో నువ్వు పెద్ద సమస్యలు ఎదుర్కొనేటప్పుడు వాటిని చూసి ముందు నుంచి భయపడుతూ ఉంటావు. అలా భయపడిపోతూ జీవితంలో నేను ఒంటరిగా మిగిలిపోయాను, నాకంటూ ఎవరు కూడా సహాయం అందించడం లేదు, అలా నెగిటివ్ ఆలోచనలతోనే నీ మనసును నువ్వే కష్టపెట్టుకుంటూ ఎప్పుడు కూడా ఉంటున్నావు. చూడు బిడ్డా, ఏ సమస్య వచ్చినా కూడా ఎంత ధైర్యంగా ఉంటున్నావో కాబట్టి కొన్నిసార్లు సమస్య రావడం కూడా మన మంచికి అనుకోవాలి. అలాగే ఎవరు ఏంటనేది కూడా మనకు తెలిసేలా ఆ సమస్యలే చేస్తాయి. అంటే ఒకరికి సహాయం మనం అందించినప్పుడు, లేదంటే మనం కష్టాల్లో ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్న వారి యొక్క ప్రవర్తన కావచ్చు, ఇవన్నీ కూడా మనకి తెలిసి వచ్చేలా చేస్తే సమస్యలు. కాబట్టి భగవంతుడు ఏది ఇచ్చినా సరే మన కోసమే, మన మంచి కోసమే అన్నీ కూడా చుట్టూ సృష్టిస్తాడు బిడ్డ.
వాటి నుంచి మళ్ళా నువ్వు బయటపడేటటువంటి మార్గాన్ని ఆయన నీకు తప్పకుండా ఏదో ఒక రూపంలో అందిస్తూనే ఉంటాడు. కాబట్టి నువ్వు ఆ సమస్యలు చూసి నువ్వైతే భయపడాల్సిన అవసరం లేదు. భగవంతుడిపై పూర్తి విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఏర్పరచుకుంటే చాలు, నీకు ఏదో ఒక రూపంలో సహాయాన్నైతే తప్పకుండా అందిస్తాను బిడ్డా. అలాగే నీ మనసు నుంచి అతి పెద్ద కష్టంగా భావిస్తున్నటువంటి ఆ కష్టాన్ని శాశ్వతంగా నీ నుంచి దూరం కూడా చేస్తాను. నేనున్నాను కదా బిడ్డా, నీకు ఎలాంటి భయం కూడా లేదు. నన్ను నమ్ము. సర్వాంతర్యామైనటువంటి ఈ సాయి నీకెప్పుడు కూడా తోడుగా ఉండగా నీకు ఎటువంటి సమస్యలు ఏం చేస్తాయి చెప్పు తల్లి. నీ మనసును నువ్వే కష్టపెట్టుకోవద్దు. అలానే ఎవరినో చూసి భయపడవద్దు. ఎవరి కోసం కూడా సంతోషంగా ఆనందంగా ఉంటున్నారని, డబ్బులు సంపాదించి సుఖంగా జీవిస్తున్నారని ఎప్పుడు కూడా అనుకోవద్దమ్మా. నీకు దక్కినటువంటి ఆనందంతో, నీకు దక్కినటువంటి ధనంతో నువ్వు సంతోషంతో ఎలా ఉండాలో ఆలోచించు. నీతో పాటు నలుగురిని సహాయంతో, అంటే నువ్వు ఒక మంచి సహాయం చేసి సంతోషంగా ఉండేలా చేయి బిడ్డా. అలాగే నలుగురిని చూసి ఎప్పుడు కూడా ఈర్ష్యాభావంతో ఉండవద్దు. వారి ధన సంపాదన వారిదే, నీ సంపాదన నీదే. కాబట్టి నీకు వచ్చిన ధనంతో నువ్వు సంతోషంతో నీ కుటుంబంతో ఎవరికి ఏది కావాలో అది అందిస్తూ ప్రతి ఒక్కరిని కూడా సంతోషపెట్టు. అలాగే ముఖ్యంగా నీకు రావాల్సినటువంటి ధనం ఏదో ఒక విధంగా నీకైతే అందేలా చేస్తాను. అందుకే నీకున్న ఇబ్బందులన్నీ కూడా తొలగిస్తాను. అప్పుల సమస్యలో కూరుకుపోకుండా నిన్ను జాగ్రత్తగా బయటకు తీసుకువస్తాను. నీ జీవితంలో ఎప్పటికీ కూడా ఒమ్ము చేయను బిడ్డ. అలాగే ఎప్పటికీ కూడా ఓడిపోవు. ఎన్నోసార్లు నా అద్భుతాలు నువ్వు పొంది అలాగే అపనమ్మకాన్ని పెంచుకుంటే ఎలా? నీ మనసు నువ్వు కష్టపెట్టుకోవద్దని ఎన్నోసార్లు నీకు చెప్పాను కదా. అయినా కూడా నమ్మకుండా సమస్యలపై అశ్రద్ధ చూపించి వాటిపై మాత్రమే నువ్వు దృష్టి సాధిస్తున్నావు. ఇకనైనా సరే సంతోషంగా నీ మనసును నువ్వు కష్టపెట్టుకోకుండా నీకున్నటువంటి అతి పెద్ద కష్టాన్ని ఎప్పుడు కూడా అతి పెద్ద కష్టంగా భావించకుండా సంతోషంగా ఉండు బిడ్డా. ఈరోజు సాయంకాలం 6:45 నిమిషాలకి నీ జీవితంలో జరగబోయేటటువంటి అద్భుతాన్ని చూసి నువ్వే ఆశ్చర్యపోతావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.